రైతులందరికీ నమస్కారం అండి. సో NMR agriculture YouTube channel స్వాగతం. మిరపలో ప్రధానంగా చలి మళ్ళడం జరుగుతుంది కాబట్టి ఫ్లవరింగ్లు అలా ఇప్పుడంతా కూడా కాపు దశ రావడం, అలాగే తోట ఇప్పుడు వచ్చే అన్ని రకాల తెగుళ్ళు 5 రోజులు 6 రోజులకు మందులు కొడుతూ ఉంటారు. సో రైతులందరూ కూడా ఫ్లవర్ డ్రాపింగ్, అలాగే కాపు సెట్ కాకపోవడం, ముడత సమస్యలు ఎక్కువగా, గజ్జి ముడత సమస్యలు ఎక్కువగా వస్తాయి. సూపర్ 10, తేజ, నాటు రకాల సీడ్ రకాల్లో అయితే రైతులందరూ కూడా గత 3 సంవత్సరాలుగా మన ఛానల్లో ఈ యొక్క ఆర్ మెగడాన్ అనేది రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మన యొక్క మిరప పంట కూడా స్ప్రే చేయడం జరిగింది. అయితే రైతులందరూ కూడా ఇంటర్వ్యూలు ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. రైతు సోదరులు గమనించి మీ మిరప పంట పొలంలో ఆర్ మెగడాన్ స్ప్రే చేసుకుంటే క్రాప్ మంచిగా సెట్ అయ్యే అవకాశం ఉంది. పూత విపరీతమైన పూత కాత మల్లెపూలు లాంటి ఫ్లవరింగ్ మంచిగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు గమనించి మీ మిరప పంట పొలంలో ఈ యొక్క ఆర్మెగడాన్ని వాడుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇందులో మనకు వచ్చేసి ఎంబోలో రైబసిస్, అలాగే స్టెనోన్ ఫెనమియా 10%, ఫంగమి అయితే 68%, ఎంబోలో రైబసిస్ 12% ఇందులో ఆర్మెగడాన్లో ఉండడం జరుగుతుంది. మంచిగా రావడం జరుగుతుంది తోట. రైతు సోదరులు గమనించి తక్కువ పెట్టుబడులు, అలాగే విపరీతమైన మీకు మంచిగా తోట మంచిగా రావడానికి దోహదం చేయడం జరుగుతుంది.